Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే రొయ్యపొట్టు వంకాయ కర్రీని ప్రిపేర్ చేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకు ఇది చాలా చాలా నచ్చుతుంది. చేయడం కూడా చాలా సింపుల్. ముందుగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. అంతేకాదు, కొత్త వాళ్ళు చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ సింబల్ని నొక్కండి, మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇది చేయడం చాలా సింపుల్. ముందుగా ఈ రొయ్య పొట్టును తీసుకొని ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో రాళ్ళు కానీ ఏదైనా చెత్త కానీ ఉంటుంది కాబట్టి ఒకసారి చూసుకొని ఈ కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ కర్రీలోకి వంకాయలు వేసి చేసినా బాగుంటుంది. బీరకాయ, ఉల్లిపాయ, కోడిగుడ్డు ఇవన్నీ వేసి చేస్తే ఈ రొయ్యపొట్టు కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలోకి ఈ రొయ్యపొట్టు కర్రీని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి. తక్కువ టైంలో ఈ మంచి కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. తవా పెట్టి అందులో 2 నిమిషాలు వేయించాలి. ఇందులో ఏదైనా రాళ్ళు, చెత్త, దుమ్ము ఏదైనా ఉంటే అది ఈ రొయ్య పొట్టును వదిలిపోతుంది. ఇలా వేయించిన తర్వాత వీటిని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో వేయాలి. ఇసుక ఏమైనా ఉన్నా కానీ అడుగుకు చేరిపోతుంది, రొయ్య పొట్టు అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు అదే తవాలో 2.5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయను కట్ చేసి ఇందులో వేయాలి. కరివేపాకును వేయండి, పచ్చిమిర్చిని వేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. 1/4 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేయండి. వీటన్నిటిని ఒక 3 లేదా 4 నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ముందుగానే కట్ చేసిన వంకాయలను ఇందులో వేయాలి. ఈ వంకాయలను వేసిన తర్వాత మన రుచికి సరిపడినంత సాల్ట్ని వేయండి. లేదంటే వంకాయలు చేదెక్కుతాయి కాబట్టి వంకాయలు వేసిన వెంటనే సాల్ట్ వేసి వీటన్నిటిని కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 6 to 7 minutes వరకు ఆయిల్లోనే మగ్గనివ్వాలి. 7 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసి ఒకసారి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ వంకాయ అనేది 70% వరకు కుక్ అయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేయాలి. మరి ఒకసారి కలపాలి. మన రుచికి సరిపడినంత కారం వేయాలి. ఈ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి 2.5 టేబుల్ స్పూన్స్ లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడిని వేసి కారంలో ఈ వెజిటేబుల్స్ని ఒక 2-3 నిమిషాలు ఉడికించాలి. అలా చేయడం వల్ల ఈ వంకాయకి, టమాటాకు ఈ కారం అనేది పడుతుంది. కర్రీ టేస్టీగా స్పైసీగా ఉంటుంది.
ఇప్పుడు అడుగు మాడకుండా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేయాలి. 1/4 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేయండి. మీకు నచ్చితే గరం మసాలాను యాడ్ చేయండి, లేదంటే వదిలేయండి. ఇప్పుడు క్లీన్ చేసిన రొయ్య పొట్టును కూడా ఇందులో యాడ్ చేయాలి. ఒకసారి కలిపి లిడ్ పెట్టి ఒక 6 to 7 minutes వరకు ఈ కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ కర్రీ అనేది అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా సాల్ట్ని కూడా చెక్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే చింతపండు రసం కొద్దిగా యాడ్ చేయండి, లేదంటే వదిలేయండి. బట్ కర్రీ మాత్రం బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thank you so much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.